ఈ సమయంలో దేవుణ్ణి మనము ఆశ్రయించాలి అనే విషయాన్ని గురించి మనం నేర్చుకుందాం. మనకు దీవెనలు కావాలంటే మనం ఎవరిని ఆశ్రయించాలి? దేవుణ్ణి ఆశ్రయించాలి. దేవుణ్ణి ఆశ్రయించకపోతే నీకు దీవెనలు రావు. ఒకవేళ నీకు దీవెనలు వచ్చినప్పటికి కూడా అవి ఎక్కువ కాలం ఉండవు అనే విషయాన్ని మనము జ్ఞాపకం పెట్టుకోవాలి. ఒకసారి చూద్దాము, ఐదవ కీర్తన పదకొండవ వచనం.
ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు.
ఆ నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు. ఎవరైతే దేవుణ్ణి ఆశ్రయిస్తారో వారు ఎలా ఉంటారంట? ఇప్పుడు కూడా సంతోషంగా ఉంటారంట. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ఈ రోజున మన కుటుంబాల్లో సంతోషము లేదు అంటే నువ్వు దేవుణ్ణి ఆశ్రయించలేదు అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకో. కుటుంబంలో ఉన్న ప్రతి కుటుంబ సభ్యులందరూ కూడా దేవుణ్ణి మనం ఏం చేయాలి? ఆశ్రయించాలి. ఆయన దగ్గరికి మనం రావాలి. మనం ఆయనకి ప్రార్థన చేయాలి. ఎప్పుడైతే మనము ఆయన్ని ఆశ్రయిస్తామో మన కుటుంబంలో ఏముంటుంది? సంతోషము, ఇంకేముంటుంది? సమాధానం కూడా ఉంటుంది అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి. తర్వాత చదవండి, నీవే. కాబట్టి మనల్ని దేవుడు కాపాడుతాడు. ఈ రోజుకి చాలా మందికి దేవునికి కాపుదల ఉండదు. కారణం ఏంది? వారు దేవుణ్ణి ఆశ్రయించరు, వాళ్ళు మనుషుల్ని ఆశ్రయిస్తారు. మనం ఏం చేయాలి? బైబిల్లో ఏముంది? మనము యెహోవాని ఆశ్రయించాలి. మనం ఎవరైతే మనము దేవుని ఆశ్రయిస్తామో వారిని దేవుడు కాపాడుతాడు. కాబట్టి మనందరం కూడా ఒకసారి ఆలోచించాలి ఈ విషయం గురించి. ఈరోజు ఈ కుటుంబాన్ని దేవుడు దీవించాడు. ఎంతగా దీవించాడు అంటే, ఈ కుటుంబంలో ఒక మంచి గవర్నమెంట్ జాబ్ ఉంది ఈ కుటుంబంలో. అదేవిధంగా ఈ కుటుంబంలో ఒక మంచి ఉద్యోగం కూడా కుమారుడికి దేవుడు ఇచ్చాడు. మరి ఆ దీవెనలన్నీ మనకు రావాలంటే, అవి కొనసాగి ముందుకు వెళ్ళాలంటే మనం ఎప్పుడు కూడా ఆయన్ని ఆశ్రయించే కుటుంబంగా, ఆశ్రయించేటువంటి బిడ్డలుగా మనం ఉంచాలి వాళ్ళని. ఈరోజు కుమారులు కుమార్తెలు వాక్యం వినడం లేదు.
వాక్యం వినకపోతే దేవుడు వాళ్ళ జీవితాల్లో కార్యాలు చేయడు. ఆ విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. సరే, దానియేలు గ్రంథము మూడో అధ్యాయంలో ఇరవై నాలుగో వచనం చదవండి. అక్కడ షడ్రెక్, మెషక్, అబేద్నెగోల్ని అగ్నిగంధకంలో వేశారు. అక్కడ వేసిందేమో ముగ్గురే, కానీ అక్కడ ఏమవుతుంది వాళ్ళకి? అందుకు రాజు, నేను నలుగురు మనుష్యులను బంధకములు లేక అగ్నిలో సంచరించుట చూచుచున్నాను. కాబట్టి గమనించండి, అక్కడ నలుగురు మనుషులు ఉన్నారు అగ్నిలో. వాళ్ళు ఎలా ఉన్నారు? బంధకములు లేకుండా ఉన్నారు. అదేమో అగ్ని ఉంది, అయినప్పటికీ అక్కడ ఆ బంధకంలో లేకుండా వాళ్ళు ముగ్గురు కాస్త ఏమైపోయారు? నలుగురుగా ఉన్నారు. కారణం ఏంటంటే నాలుగో వాళ్ళు ఎవరు? దేవుని యొక్క దూత వారికి తోడుగా ఉంది. గమనించారా విషయాన్ని? ఈ రోజున మన కుటుంబంలో మనం ఇద్దరు ఉంటే మూడో వాడికి ఎవరు ఉండాలి? మనకు దేవుడు ఉండాలి. జ్ఞాపకం పెట్టుకోండి. ఈరోజు చాలా కుటుంబాల్లో ప్రార్థన లేదు, దేవుని వాక్యం లేదు, దేవుని భయం లేదు. కారణం ఏంటంటే పిల్లల్ని పెంచే విధానంలో ఆ విధంగా పెంచాలి. చిన్నప్పటి నుంచి కూడా దేవుని వాక్యమందు, దేవుని దయందు, మనుషుల దయందు యేసుక్రీస్తు వారు వర్ధిల్లారు. ఈరోజు కూడా అదే క్రమంలో మనల్ని కూడా బిడ్డల్ని పెంచినప్పుడే ఆ దీవెనలు మీ అందరూ చూస్తారు. దీవెనలు నీ కుటుంబానికి రావాలంటే ఇక్కడ మనం గమనిస్తే షడ్రక్, మెషక్, అబేద్నెగో ముగ్గురు యవనస్తులే. ఈ ముగ్గురు కూడా రాజును ఎదిరించారు, అగ్నిగుండంలో వేశారు. అయినప్పటికీ నాలుగో వాడిగా దేవుడు వారికి తోడుగా ఉన్నాడు. కనుక మన కుటుంబ జీవితంలో కూడా దేవుడు మనకు తోడుగా ఉండాలి అంటే నువ్వు దేవుణ్ణి ఆశ్రయించాలి. ఈ రోజున దేవుణ్ణి ఆశ్రయించకుండా ఇష్టానుసారంగా ప్రవర్తించేటువంటి తల్లిదండ్రులు, అదేవిధంగా బిడ్డలు కూడా ఉన్నారు ఈ రోజున. అందుకే వాళ్ళ కుటుంబాలను దేవుడు కాపాడు. వాక్యం అంటుంది, ఎవరైతే ఆయన్ని ఆశ్రయిస్తారో వారి కుటుంబం ఎలా ఉంటుంది? ఆనందంగా ఉంటుంది. నేను వారిని కాపాడుతాను అంటున్నాడు. ప్రభునందు ప్రియమైన వార్లరా, దేవుని వాక్యము కఠినంగా ఉన్నప్పటికీ కూడా గమనించండి, ఒకవైపు పొద్దునేమో ప్రేమ, మరోవైపు పొద్దునేమో గద్దింపు ఉంటుంది. జాగ్రత్త. అందుకోసమే రెండు అంచుల నుండి ఖడ్గం లాంటిది దేవుని వాక్యం అని వాక్యం బోధిస్తా ఉంది. ప్రేమ మాత్రమే బోధిస్తా పోతే సరిపోదు, ఇంకేముండాలి? ప్రేమతో పాటు గద్దింపు కూడా సంఘానికి, కుటుంబానికి అవసరం. అందుకే మనం చూస్తే ఏమన్నాడండి, నలుగురున్నారు అని అంటే తర్వాత చూడండి కింద ఇరవై ఇరవై ఏడు వచనంలో అధిపతులను ఆ,
సేనాధిపతులను, సంస్థానాధిపతులను, రాజు యొక్క ప్రధాన మంత్రులను కూడి వచ్చి ఆ మనుషులను పరీక్షించి
ఆ, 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 ఆ మనుష్యులను పరీక్షించి వారు శరీరములకు అగ్ని ఆ ఏ హాని కూడా చేయలేదు అని గమనించారంట.
హాని చేయకుండా.
చూసారా, వాళ్ళు వేసిందేమో అగ్నిలో, కానీ అగ్నిలో వాళ్ళకి ఎటువంటి హాని కూడా వాళ్ళకి జరగలేదు. అంటే కారణం ఏంటి? దేవుని వాళ్ళు ఆశ్రయించారు. నెబుకద్నెజరు రాజు యొక్క మాట వాళ్ళు వినలేదు, ఆ ప్రతిమను వాళ్ళు మొక్కలేదు. మన దేవుడు రోషము కలిగిన దేవుడు, మన దేవుడు జ్ఞాపకం పెట్టుకోండి. నెబుకద్నెజరు అనేటువంటి ఒక రాజు, ఆ రాజు ఒక పెద్ద విగ్రహాన్ని చేసి అందరు కూడా నమస్కరిస్తా ఉంటే వీళ్ళు ముగ్గురు నమస్కరించలా. ఆ దేశానికి రాజే అయినప్పటికీ భయపడలా. వారు ఏం చెప్పారు? మేము మా దేవుడిని తప్ప మేము ఎవరిని కూడా మ్రొక్కము, ఆశ్రయించము అని చెప్పారు. అదేవిధంగా నిలబడ్డారు. కాబట్టి అగ్నిగంధకంలో వేసినప్పటికి కూడా, ఆ అగ్నిగంధకం యొక్క వేడిమి పెంచినప్పటికి కూడా వారు శరీరాన్ని గమనిస్తే శరీరము కాలేదంట. అక్కడ గమనించండి, అక్కడ అధిపతులు చెక్ చేశారు, ఇంకా సంస్థానాధిపతులు చెక్ చేశారు, కానీ అక్కడ శరీరము ఏ హాని కూడా వాళ్ళకి చేయలేదు. ఇంకా వారి తల వెంట్రుకలలో ఒకటైనను కాలిపోయినట్టు వాళ్ళు చూడలేదు, వాళ్ళు వస్త్రాలు కూడా వాళ్ళు కాలిపోలేదు, వాళ్ళ దేహాలు కూడా కాలిపోలేదంటే మన దేవుడు అంత గొప్ప దేవుడు. దేవుని మనము ఆశ్రయించినప్పుడు మనము దేవునిలో నిలబడాలి, ఒక నిర్ణయం తీసుకోవాలి. ఎప్పుడైతే మనం ఆ విధంగా ఆయన్ని ఆశ్రయిస్తామో మన దేవుడు మనల్ని ఎప్పుడు కూడా తలగా ఉంచుతాడు, కానీ మనల్ని ఎప్పుడైనా తోకగా ఉంచడు అనే విషయాన్ని జ్ఞాపకం పెట్టుకోండి ప్రభునందు ప్రియమైన వారలారా. నీ కుటుంబంలో నువ్వు దీవెనలు కావాలని కోరుకుంటున్నావు, మంచిదే. నీకు కుమారునికి మంచి వివాహం జరగాలని కోరుకుంటున్నావు, మంచిదే. మరి నీ నీవు దేవుని ఆశ్రయిస్తున్నావా? నీ కుమారుడు దేవుని ఆశ్రయిస్తున్నాడా? దేవుని ఆశ్రయించాలి. మన దేవుడు సజీవుడైన దేవుడు. ఎవరండి మన దేవుడు? మన దేవుడు మృత్యుంజయుడు, ఆయన మరణాన్ని జయించిన దేవుడు. ఈ ప్రపంచంలో ఏ దేవుడు కూడా మన కొరకు ఆయన మరణించలేదు. జ్ఞాపకం చేసుకోవాలి అందరి విషయాన్ని. ఆయన ఒక్కడే మన కొరకు, మన పాపాల నిమిత్తం ఆయన ఈ లోకానికి వచ్చి మన కొరకు ఆయన సిలువలో మరణించి మరణానికి మరణం కలిగించి ఆయన మరణాన్ని జయించి తిరిగి లేచి ఆయన పరలోకానికి వెళ్ళాడు. ఆయన ఎవరండి? ఆయన యేసుక్రీస్తు. ఎవరైనా అటువంటి దేవుడు మనకు దేవుడిగా ఉంటే, మనము ఆయన్ని ఆశ్రయించకుండా ఉంటే నువ్వు ఏ విధంగా వర్ధిల్లుతావు? నీ కుటుంబంలో ఏ విధంగా సంతోషం ఉంటుంది? దేవుడిని ఏ విధంగా కాపాడుతాడు?
నీ మనసులో రకరకాల ఆలోచనలు, కోరికలు ఉన్నాయి. నా కొడుకు మంచి వివాహం అంటావు, నా కుమార్తెకు ఉద్యోగం అంటావు, నా భర్తను కాపాడాలంటావు, నిన్ను కాపాడాలంటావు, ఇవన్నీ ఉన్నాయి. కానీ సేమ్ టైంలో నీకెందుకు ఈ భక్తి లేదు? ఎందుకంత నిర్లక్ష్యము? ఎందుకంత ద్వంద్వ స్వభావము? రెండు పడవల మీద నువ్వు కాలేసావంటే నువ్వు పడేది మధ్యలోనే. జ్ఞాపకం పెట్టుకో. దేవుని కొరకు మనం అన్ని వదులుకోవాలి. దానికి ఎగ్జాంపుల్ ఒకరే యవనస్తులు, వాళ్ళు ముగ్గురు ఎవరండి? షడ్రెక్, మెషక్, అబేద్నెగోలు. రాజుకు సహితం వారు భయపడలా. ఈరోజు మనం ఎందుకు భయపడుతున్నాం ఈ లోక జనాలు చూసి? మనం ధైర్యంగా నిలబడాలి ఈ రోజున. ఎందుకంటే మన దేవుడు ఆషామాషా దేవుడు కాదండి. ఆయన ఎవరు? మృత్యుంజయుడు. ఆయన మరణాన్నే జయించాడు. కనుక ప్రభునందు ప్రియమైన వార్లరా, ఈ వాక్య భాగాన్ని మనం చదివినప్పుడు ఆయన్ని మనము ఆశ్రయించినంత కాలము దేవుడు మనల్ని వర్ధిల్ల చేస్తాడంట. దీని అర్థమే తెలుసా మీకు? ఒకవేళ ఆశ్రయించకపోతే నేను మళ్ళీ ఆ వర్ధిల్లకుండా నేను ఆపేసేటువంటి అవకాశం ఉంది అక్కడ. గమనించండి. దాని అర్థం ఏంటి? మనం కంటిన్యూగా మనము ఆయన్ని ఆశ్రయిస్తూనే ఉండాలి ప్రతి విషయంలో కూడా. నీకు ఏం కావాలో నువ్వు ఆయన్ని ఆశ్రయించాల్సిందే. కనుక నేను చెప్తున్నాను తల్లిదండ్రులకి, ఇక్కడ ఎవరైతే చేరి ఉన్నారో చెప్తున్నాను వాళ్ళకి ఒక మాట, ఒక సలహా. ఒకవేళ మీ పిల్లలు చిన్నపిల్లలు అయితే, ఒకవేళ మీ పిల్లలు చిన్నపిల్లలు అయితే భార్యాభర్తలుగా మీరు ఒకవేళ క్రైస్తవులుగా ఉండుంటే బిడ్డల్ని దేవుని వాక్యంలో పెంచండి. బిడ్డలకి దేవుని వాక్యం నేర్పించండి. బిడ్డలకి పరిశుద్ధ గ్రంథంలో ఏముందో చదివి వారికి వివరించండి. మీ బిడ్డల్ని చిన్నప్పటి నుంచి వాళ్ళకి ప్రార్థన నేర్పించండి. ఎప్పుడైతే మనము దేవుని వాక్యాన్ని వారికి చదివి వివరించి నేర్పిస్తామో చిన్నప్పటి నుంచి ఆ వాక్యం వాళ్ళలో ఇమిడిపోద్ది. అప్పుడు వారు యేసుక్రీస్తు వారు ఈ లోకంలో ఏ విధంగా అయితే ఆయన వర్ధిల్లాడో ఆ విధంగా నీ పిల్లలు కూడా చిన్నప్పటి నుంచి కూడా దేవుని వాక్యమందు వర్ధిల్లుతారు. ఏందండి చెప్పండి? దేవుని వాక్యమందు. కాబట్టి ఒక చిన్న ఒక సహోదరుడుగా మీకు నేను సలహా ఇస్తున్నాను, మీ బిడ్డల్ని దేవుని వాక్యంలో పెంచండి. ఒకవేళ పెద్దవాళ్ళు అయిపోయి ఉంటే ఒకవేళ నీ బిడ్డలు వాళ్ళకి నచ్చజెప్పు జాగ్రత్తగా, ఒరే చిన్నప్పుడు నేను నిన్ను వాక్యంలో పెంచలేకపోయానురా, నా బుద్ధి తక్కువరా, నేను కూడా వాక్యంలో జీవించలేకపోయానురా, కాబట్టి ఇప్పుడన్నా నువ్వు దేవుని వాక్యంలో పెరగరా బాబు, చర్చికి వెళ్ళరా ఆదివారం, దేవుని వాక్యం వినరా, దేవుని వాక్యమేరా మనల్ని కాపాడేదని చెప్పండి. ఏంటండి? దేవుని వాక్యమే, వాక్యంలో ఉంది ఆ మాట. దేవుని వాక్యం ఆయన మనం మనం చూస్తే మనల్ని కాపాడాలంటే మనం ఆయన్ని ఆశ్రయించాలి కదా.
దేవుని వాక్యమే మనల్ని కాపాడుతుంది. నువ్వు దేవుని వాక్యం నీలో ఉన్నప్పుడు దివారాత్రములు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల ఎవరన్నా నాటబడిన ఒక చెట్టుని పోలి ఉంటాడు. ఆ చెట్టు ఎలా ఉంటది? ఏ సమయంలో ఏ ఫలం ఇవ్వాలో ఆ సమయంలో ఆ ఫలాన్ని ఇస్తూ ముందుకి వెళ్తా ఉంటుంది. అందరికీ దీవెనకరంగా ఉంటది. ఈ రోజున ఒకసారి మీరు ప్రశ్న వేసుకోండి, ఈ రోజు నీ బిడ్డలు తగిన కాలమందు ఫలిస్తున్నారా? గమనించు ఒకసారి. ఈ రోజు నీ బిడ్డలు దేవుని సేవలో కొనసాగుతున్నారా? ఒకసారి ఆలోచించుకో. ఈ రోజు నీ బిడ్డలు దేవుని వాక్యాన్ని చదవగలరా? ఆలోచించుకో. ఈ రోజు నీ బిడ్డలు ఒక ప్రార్థన చేయగలరా? ఒకసారి ఆలోచించుకో. ఈ రోజు నీ బిడ్డలు దేవుని వాక్య ప్రకారంగా జీవిస్తున్నారా? ఒకసారి ఆలోచించుకో. క్రిస్మస్ పండగ తాగాల్సిందే, January first thirty first night తాగాల్సిందే. కారణము నీ బిడ్డలను సరిగ్గా పెంచలా. మొక్కై వంగునది చెప్పండి, మానై వంగునా ఎలా వంగుద్ది? కాబట్టి ఇప్పుడు నువ్వు బతులాడుకోవాలి. ఇంకా దేవుణ్ణి నమ్ముకో. దేవుడు లేకపోతే మనకు మనం లేమురా బాబు. ఈరోజు నీకు ఇచ్చిన జ్ఞానం కావచ్చు, ఈరోజు నీకు ఇచ్చిన ఉద్యోగం కావచ్చు, నీకు ఇచ్చిన సమస్తము కూడా కారణం ఏంటంటే మనం ఆయన ఆశ్రయించాము కాబట్టి మనల్ని ఆయన వర్ధల చేశాడు. మనం ఆయన ఆశ్రయించాలండి. మత్తయి సువార్త ఏడో అధ్యాయము చదవండి, ఇరవై నాలుగు వచనం చదవండి.
ఈ నా మాటలు విని
కాబట్టి ఈ నా మాటలు విని వాటి చప్పున చేయు ప్రతి వాడును బండ మీద తన ఇల్లు కట్టుకునిన బుద్ధిమంతుని పోలియుండును.
వాటి చొప్పున చేయువాడు ప్రతివాడు బండ మీద తన ఇల్లు కట్టుకుని బుద్ధిమంతుని పోలి.
అయితే దేవుని యొక్క మాటను వింటారో, ఆ మాట ప్రకారంగా చేసుకుంటారో వారు బుద్ధిమంతుడు. వాక్యం అంటున్న మాట అది. దేవుని వాక్యాన్ని ఎవరైతే వింటారో వారు బుద్ధిమంతులు. వాళ్ళ ప్రవర్తన మనం చూస్తే బండ మీద తన ఇల్లును కట్టుకుంటారు. బండ మీద, క్రీస్తు అనే బండ మీద నువ్వు నీ బిడ్డలు నిర్మించాలండి. ఈ రోజున ఈరోజు బిడ్డల్ని ఆ విధంగా నిర్మించకుండా వాళ్ళ ప్రవర్తన అంతా వాక్యానికి వ్యతిరేకంగా ఉన్నారంటే కారణము నీవు బండ సరిగా వేయలా, నువ్వు పునాది సక్రమంగా వేయలా ఈ రోజున నీ బిడ్డలకు. కాబట్టి పెద్దవాళ్ళు, తల్లిదండ్రులు మీ బిడ్డలు ఒకవేళ పెద్దవాళ్ళు అయి ఉంటే వయసులో ఆ బిడ్డలకి ఇప్పుడన్నా చెప్పండి, ఇప్పుడన్నా చెప్పండి, జాగ్రత్తరా. ఎంతో మంది చనిపోతున్నారు యవనస్తులు ఈ రోజున. కారణం ఏంటి? దేవుని వాక్యం వారు వినడం లేదు, బండ మీద వాళ్ళ ఇల్లు లేదు. దేవుని వాక్యం అనే పునాదిలో నువ్వు కట్టుకుంటే నీకు ఆ విచక్షణ జ్ఞానం ఉంటుంది, నువ్వు బుద్ధిమంతుడిగా ఉంటావు.
కాబట్టి ఇక్కడ మనం చూస్తే ఈ రోజున అనేక మంది యవనస్తులు పెద్దవారిని కూడా గౌరవించడం లేదండి మాటలను బట్టి. గమనించారా? ఒక చిన్న పెద్ద గౌరవం లేదు ఈ రోజున యవనస్తులకు అనేక మందికి. వాళ్ళ పునాది సక్రమంగా లేదు. వాన కురిసెను, వరద వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను, కానీ దాని పునాది బండ మీద ఉంది గనుక అది పడలేదు. ఎప్పుడైతే నీ బిడ్డల యొక్క పునాది నువ్వు మంచిగా వేస్తావో, ఎటువంటి శోధనలు వచ్చినప్పటికీ కూడా ఆ బిడ్డ కదలడు. కారణమేంది? ఆ బిడ్డ యొక్క పునాది మంచిగా ఉంది కాబట్టి. బండ మీద మనము నిర్మించుకోవాలి. మా ఫాదర్ మాకు అదే నేర్పించాడు చిన్నప్పటి నుంచి కూడా. తిట్టేవాడు, కొట్టే అరిసేవాడు అంతే. లేటుగా వస్తే అరిసేవాడు, వాక్యం చదవాల్సిందే, ప్రార్థన చేయించేవాడు మోకాళ్ళ మీద. ఈరోజు ఆ పునాదే ఈరోజు నన్ను ఈ స్థానానికి తీసుకొని వచ్చిందండి. నాకు ఇంకొక ఎవ్వరు కూడా నాకు వేరే వాళ్ళు లేదు, బోధకులు కానీ మా ఫాదర్ మా మదరే నాకు నేర్పించిన మార్గమే. ఒకవేళ మధ్యలో ఒకవేళ తప్పిపోయినప్పటికి కూడా తిరిగి మళ్ళీ దేవునిలోకి రావడం జరిగింది అంటే దేవుడు ఆ తల్లిదండ్రులు తల్లిదండ్రులు ఆ పునాది వేశారు కాబట్టి దేవుని వాక్యం మనల్ని మారుస్తుంది కదా. తర్వాత చదవండి. మరియు ఈ నా మాటలు విని వాటి చొప్పు వాటి చొప్పున చేయని ప్రతి వాడు, ఎవరైతే చేయరో వారు ఇసుక మీద తమ ఇల్లు కట్టుకుంటారు.
ఇసుక మీద తన ఇల్లు కట్టు
ఇసుక మీద కట్టుకుంటారు వాళ్ళ ఇల్లు. వాళ్ళు మాట వినరు, దేవుని మాట వాళ్ళు వినరు. అప్పుడేమవుతుంది? వాళ్ళు వాన కురుస్తుంది, వరద వస్తుంది, గాలి విసురుతుంది, ఆ ఇంటి మీద కొడుతుంది. అప్పుడు అది ఏమైపోతుంది? ఇది కూలిపోద్ది.
కూలబడి.
ఈరోజు నీ కుటుంబం బండ మీద ఉందా? ఒకసారి నువ్వే ప్రశ్న వేసుకో, నువ్వే ప్రశ్న వేసుకో. ఒక తల్లిగా నువ్వు ప్రశ్న వేసుకో, ఒక తండ్రిగా నువ్వు ప్రశ్న వేసుకో. నీ బిడ్డల్ని దేవుని వాక్యంలో పెంచుతున్నావా, లేకపోతే నీ బిడ్డలు నువ్వు నీకు సపోర్ట్ కోసంగా తల్లి జాగ్రత్త, నీ బిడ్డల సపోర్ట్ కోసంగా నీ నీ బిడ్డల్ని చెడిపేస్తున్నావా? జాగ్రత్త విను ఒకసారి. ఈరోజు తల్లి మమకారం చూపించి, ప్రేమ చూపించి అతన్ని ఆ పిల్లల్ని లోపరుచుకుంటూ పిల్లల్ని చెడిపేస్తుంది ఈ రోజున తల్లి. తండ్రి గద్దిస్తున్నప్పటికీ కొంతమంది తల్లులు దాన్ని చెడిపేస్తున్నారు. కారణం ఆలోచించాలి తల్లులుగా. మీ బాధ చాలా ఉందండి. ఎందుకంటే మీతో మీ బిడ్డలు ఎక్కువ గడుపుతారు, తండ్రితో ఎక్కువ వాళ్ళు గడపరు. కాబట్టి ఒక తల్లిగా నీ రెస్పాన్సిబిలిటీ ఉంది, నీ బిడ్డలకి వాక్యంలో పెంచాలి నువ్వు. తండ్రి కూడా అదే సమయంలో ఆయన బయటికి వెళ్ళి వస్తున్నాడు కాబట్టి ఆయనకు కూడా అదే బాధ్యత ఉంది, ఆయన కూడా పిల్లల్ని వాక్యంలో పెంచాలి. ఇక్కడ మనం చూస్తున్నాము కొన్ని కుటుంబాల్లో ఎలా ఉంది పరిస్థితి మనం గమనించినప్పుడు. ఇప్పుడు నీకు బాగానే ఉంటుంది, రేపు నువ్వు బాధపడతావు, ఆ రోజు తెలుసుకుంటావు దానివల్ల. కాబట్టి ఈ రోజు నీ బిడ్డల్ని వాక్యంలో పెంచపో పెంచకలేకపోతున్నావా? ఒక తల్లి ఒక తండ్రిగా నీలో సాతాను నివసిస్తున్నాడు, జాగ్రత్త. నీలో ఎవరున్నారు? నీలో సాతాను నివసిస్తున్నాడు. నీ నీ యొక్క పునాది బండ మీద లేదు, జ్ఞాపకం పెట్టుకో.
ఈరోజు నువ్వు హ్యాపీగా ఉండొచ్చేమో కానీ చివరిలో ఒకరోజు నువ్వు ఆ రోజు నువ్వు ప్రశ్న వేసుకుంటావు, ఆ రోజు నీకు సమాధానం రాదు. తర్వాత ఆయనకున్న అధికారం అదే. ఈరోజు దేవుడు నాకు ఇచ్చిన అధికారాన్ని బట్టి నన్ను ఈరోజు మీకు ఈ వాక్యాన్ని బోధిస్తున్నాను. కనుక ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనం ఒకసారి ఆలోచించుకోవాలి, నువ్వు దేవుణ్ణి ఆశ్రయిస్తున్నావా లేదా?
ఇప్పటివరకు వాక్యం విన్నారు కదా మీరు, అన్ని హెచ్చరికలే మీకు ఇచ్చినవి అన్నీ ఏంది అర్థం చేసుకుంటే దేవుడు ఇష్టానుసారంగా మనం బ్రతికితే మనం ఆశీర్వదించబడతాము. ఎన్ని శోధనలు వచ్చినా కూడా మనం నిలబడగలుగుతాం. దేవుని ఇష్టం లేకుండా, దేవునికి ఆజ్ఞానుసారం లేకుండా ఈ లోకం ఏమి సంపాదించుకున్నా కూడా ఒక దినాన అవన్నీ కూడా అక్కరకు రావు. దేవుని ఆశ్రయించినంత కాలము మనం దీవించబడతాము. నాకు అన్నీ ఉండే కదా, నాకు దేవుడు అవసరం లేదు అనుకున్న దినాన నువ్వు సంపాదించుకుందంతా కూడా బూడిదలో పోసినా ఏమవుతుంది? పన్నీరు. కాబట్టి దేవుడు మనందరితో కూడా స్పష్టంగా మాట్లాడాడు. ఏమనం తను తను తగ్గించుకుని వాడు ఏం చేస్తాడు? ఇంకా హెచ్చించబడతాడు. మేము ఆశీర్వదించబడ్డా మాకేం అవసరం లేదు అనుకున్నారనుకోండి, అసలు ఆశీర్వాదమే లేకుండా పోతారు. కాబట్టి ఈ హెచ్చరికలన్నీ కూడా మన హృదయంలో ఉంచుకొని దేవునికి ఇష్టమైన రీతిలో ఇంకనూ మనం ఆశీర్వదించబడాలని ప్రార్థన చేసుకున్న మధ్యలో ఉన్న ప్యారిజాన్ సిస్టర్ గారు ఒక నిమిషం మాట్లాడవలసిందిగా ప్రభుపేట మనం చేస్తూ ఉంటున్నాం.
Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. నేను మా సారు ఈరోజు రారు అనుకున్నాను. నేను రాలేనమ్మా, ట్రైనింగ్ క్లాస్ అన్నారు. ఆయనను దేవుని కృప ద్వారా మేడం గారు, సారు, నేను ఫోన్ కాల్ ఊరికే అలా చేశాను. అందరూ వచ్చినందుకు మా ఆహ్వానం మన్నించి అందరికీ పేరు పేరు వరుసన హృదయపూర్వక వందనాలండి. అట్లీస్ట్ మోపూర్ నుంచి కూడా వచ్చినారు మా అన్నయ్య వాళ్ళందరూ, ఎంతో వందనాలు. దేవుడు ఇంతవరకు కాచి కాపాడారు చాలు. నాకు ఇద్దరు బిడ్డలుండారు, వారి గురించి కూడా ముఖ్యంగా ప్రార్థన చేయండి. అది నాకు చాలా ధన్యత. ఇంకా నా ఇంకేమీ లేదు. నాకంటారు నా బిడ్డల్ని, మా వారిని చూసుకున్నాను, నాకెంతో ఆనందము. మా ఆత్మీయ సారు మా వెన వెంట ఉండి ప్రతి ఒక్క విషయంలో మమ్మల్ని హృదయపూర్వకంగా ఖండిస్తూ ప్రతి ఒక్క విషయంలో హృదయపూర్వకంగా మాట్లాడుతుంటారు. ఆయన మాట్లాడే ప్రతి ఒక్క మాట కూడా మాకు మాకు ఏమీ అనిపించదు. దేవుడితో మాట్లాడినట్టు అనుకొని నేను ఇంతవరకు మన్నించుకొనే ఉంటాను. కాబట్టి రారు అనుకున్నాను, మన సారు వస్తారమ్మా పంపిస్తాను అన్నప్పుడు నేనైతే దేవుణ్ణే అడుగుతూ ఉన్నాను. మా బాబుతో కూడా చెప్పాను, ఇక్కడ పెట్టడానికి అక్కడ పెట్టాలనుకున్నాను, సార్ రారంట అన్నప్పుడు సరే మమ్మీ మీ ఇష్టం ఇక్కడ పెట్టుకున్నాంలే అని ముందుగానే ప్లాన్తోనే ఇక్కడే ఉన్నాము. చాలా ప్లాన్తో ఉన్నాము. కానీ సారు దేవుని దయ వల్ల కృప ద్వారా వాళ్ళిద్దరు వచ్చినందుకు మరి వందనాలు. మరి ముఖ్యంగా వేదికను అలంకరిస్తున్న మన సారు వాళ్ళందరూ వచ్చారు. బాబన్న గారు అయితేమి, బుచ్చి నుంచి మన అన్నయ్య గారు కూడా వచ్చారు. ఎంతో వందనాలు. అసలు ఊరికే ఫోన్ చేశాను, అమ్మ వస్తున్నాము అన్నారు. నాకైతే తెలియదు వస్తారని కూడాను. అందును బట్టి అందరికీ వందనాలు. ఇంతవరకు ముగిస్తున్నాను. దేవుడు చాలా సహాయం చేశాడండి. మా వారికి ఆపరేషన్ చేశారు. తర్వాత కుడికాలు ఒకటి అక్కడ ఏదో నరం ఒకటి కట్ అయితే అది చేశారు. తర్వాత వచ్చి హెర్నియా ఆపరేషన్ చేశారు. తర్వాత వచ్చి ఒక నాలుగు ఆపరేషన్లు ఏమో ఉన్నాయి. అయినా కూడా ఆయన ప్రతి నిత్యము దేవుణ్ణి మనము ప్రార్థనలో ఉంటే దేవుడు మనకు సహాయకుడుగా, పోషకుడుగా, రక్షకుడుగా ఉంటాడని, ఆయనతో మనం మాట్లాడాలని, నిత్యము ఆయన సన్నిధే మనకు కావాలని, ఆయనతో మనము ప్రతి ఒక్క విషయంలో మనకు తోడుగా ఉండాలని దేవుడి కొద్ది వాక్యం గురించి నేను మీతో పంచుకుంటున్నాను. Thank you sir, thank you very much. మన ఆహ్వానం మన్నించి మీరు అందరూ వచ్చినందుకు హృదయపూర్వకంగా అందరూ భోజనం చేసి వెళ్ళవలసినదిగా కోరుచున్నాను. Thank you sir.
దేవునికి స్తోత్రం. క్లుప్తంగా సాక్ష్యాన్ని తెలియజేసిన ప్యారిజాన్ సిస్టర్ గారికి ప్రభుపేట వందనాలు తెలియజేస్తూ చివరి ప్రార్థన ఆశీర్వాదం తీసుకుందాం. మన మధ్యలో ఉన్న పాల్కనాగర్ పాస్టర్ గారు చివరి ప్రార్థన ఆశీర్వాదం ఇస్తారు. ఈ యొక్క ఇస్రాయల్ గారి యొక్క ఆరోగ్యం కొరకు, అదేవిధంగా పెద్ద కుమారుడి యొక్క వివాహం కొరకు దేవుడు సహాయం చేయాలని ప్రార్థన చేసి ఆశీర్వాదం. అందరం లేచి నిలబడదాం. చివరి ప్రార్థన ఆశీర్వాదం.
ప్రార్థన చేసుకుందాం. మహాదేవుడా, మహాగణుడా, నీ ప్రశస్త నామాన్ని బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ దినము ప్రభా నాయన స్తోత్రాలు, నీ కుమారుడు ప్రభా ఇస్రాయేల్ గారి కుటుంబంలో ప్రభా చక్కని ప్రార్థన కూడిక ఏర్పాటు చేసావు ప్రభా. మీ సేవకు నిలబెట్టుకుని ప్రభా కూడి ఉన్న ప్రతి ఒక్కరితో ప్రభా మీరు మాట్లాడారు ప్రభా. ప్రతి ఒక్కరిని హెచ్చరించారు ప్రభా. ప్రభా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. నిజమైన క్రైస్తవులు ఎలా ఉండాలో ప్రభా, యేసయ్యని ఏ విధంగా ఆశ్రయించాలో ప్రభా, ఆశ్రయించిన వారిని ఏ విధంగా దీవించవు ప్రభా, అద్భుతకరముగా ప్రభా మీ సేవకు నిలబెట్టుకుని ప్రభా మీరు మాట్లాడారు ప్రభా. మా కుటుంబాలన్నీ కూడా దీవెనకరంగా ఉండాలి ప్రభా. మా కుటుంబాలన్నీ ఆశీర్వదించబడాలి ప్రభా. నీకు వందనాలు. అదేవిధంగా ఇస్రాయేల్ గారికి మంచి ఆరోగ్యం దయచేయండి, ప్యారజాన్ గారికి మంచి ఆరోగ్యం దయచేయండి. మరి పెద్ద కుమారుడు బట్టి చిన్న కుమారుడు బట్టి ప్రార్థన చేస్తున్నాను ప్రభా. పెద్ద కుమారుడికి వివాహం కొరకు ప్రార్థన చేస్తున్నాను ప్రభా. యోగ్యమైన జీవిత భాగస్వామిని ప్రభా నీ కుమారుడికి అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. వచ్చిన సేవకులు బట్టి, సంఘాన్ని బట్టి, శ్రేయోభిలాషను బట్టి నీకు స్తోత్రాలు ప్రభా. ప్రతి ఒక్కరు కూడా దీవించి ఆశీర్వదించమని, మేము వెళ్తుండగా మాతో మీ సన్నిధి తోడుగుంచమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి.
ఆమేన్. ఆశీర్వాదం మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము, ఆదరణ కూడిన మనకు లోకంలో సకల పరిశుద్ధులకు, మరి ముఖ్యంగా ఇశ్రాయేలు కుటుంబానికి ఇది మొదలుకొని సదాకాలము ఆయన కృప తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.
దేవునికి స్తోత్రం. ఇస్రాయల్ గారు, పేరజాన్ గారి కుటుంబానికి వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నాను. ఇంతటితో ఈ కార్యక్రమాన్ని మనం ముగించుకున్నాం.